రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయో
జై Hanuman జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామ దూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కించిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజై కాంతే భుజ జనేవు సాజై శంకర సుమన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతామన బసియా సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే.
పురాతనమైనటువంటి శివ పంచాయతన భక్తాంజనేయ స్వామి దేవాలయము జీర్ణోద్ధరణ కాబడి మరి ఈ పది, పదకొండు, పన్నెండు మూడు తేదీల లోపల ప్రతిష్టాపన కార్యక్రమము జరుగుతూ ఉంది. వేములవాడ ప్రధాన అర్చకులు నిర్వహణలో మరి ఈ ప్రతిష్టా కార్యక్రమము జరుగుతుంది. కావున మరొక్కసారి కూడా నేను మనవి చేస్తున్నా, ఈ మూడు రోజులు కూడా ఈ మూడు రోజులు కూడా ఎవరు కూడా నాన్ వెజ్ ముట్టకుండా, ఇంకా ఏ విధమైనటువంటి అపవిత్రమైన కార్యక్రమం చేయకుండా ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలి. మున్ముందు అనేక కార్యక్రమాలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇంత గొప్పనైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఎప్పుడో ఎక్కడో చూస్తాము, కానీ మన ప్రాంతంలో, మన ఇంటి దగ్గర, మన గ్రామంలో జరుగుతున్నది. కాబట్టి దీంట్లో అందరూ పాలు పంచుకోవాలి.
जगत के जयते सुगम अनुग्रह तुमरे तेते राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे सब सुख लहे तुम्हारी सरना तुम रक्षक काहू को डरना। जय Hanuman ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर।